Hi friends, welcome to my channel. మేము చేసే వ్యాపారంలో మసాలా దినుసుల వ్యాపారంలో ఎన్ని రకాలు ఉన్నాయో చూపిస్తాను రండి. ఒకటి యాలకులు, రెండు దాల్చిన చెక్క లవంగం, మూడు లవంగం, నాలుగు చెక్క, ఐదు సబ్జాలు, ఆరు కిస్మిస్లు, ఏడు జీడిపప్పు, ఎనిమిది పలావ్ దినుసులు, అలాగే పలావ్ ఆకులు, తొమ్మిది కొబ్బరి, పది మసాలా, పదకొండు ఇంకా జెమ్స్, పన్నెండు ఇవి పటిక మీకు తెలుసు కదా ఫ్రెండ్స్, పదమూడు ధనియాలు, పద్నాలుగు వచ్చేసి బఠానీలు, పదిహేను ఉప్పు శనగలు, పదహారు తిరుమాత గింజలు, పదిహేడు ఇవి మెంతులు, పద్దెనిమిది ఇది వాము ఫ్రెండ్స్ చూడండి, అలాగే పంతొమ్మిది జీలకర్ర, ఇరవై వచ్చేసి గసగసాలు, ఇరవై ఒకటి వచ్చేసి సోడా ఉప్పు. అంతే ఫ్రెండ్స్, ప్రస్తుతానికైతే మన దగ్గర ఇరవై ఒక్క రకాలు ఉన్నాయి. ఇంకా ఉన్నాయి ఫ్రెండ్స్, అవి అయిపోయినాయి. సరుకులు తీసుకొచ్చి చేయాలి ప్యాకింగ్. ప్రస్తుతానికైతే ఇన్ని రకాలు ఉన్నాయి. ఇవి ఈరోజు స్టాక్ చూశారు మా వారు. ఏవి తక్కువ ఉంటే అవి తెనాలి నుంచి తీసుకొచ్చి మేము ప్యాకింగ్ చేస్తాము. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే కామెంట్ చేయండి, అందరికీ షేర్ చేయండి. మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.